మరో 10 ఏళ్ల పాటు సీఎం కుర్చీ కొడంగల్ దేనని, 10 ఏళ్లలో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి అద్దంలా మార్చాలన్నదే తన కోరిక అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కొడంగల్ అభివృద్ధిని అడ్డుకునేందుకు కొందరు కుట్రలు చేస్తున్నారని, పరిశ్రమల కోసం భూములిచ్చిన కుటుంబాలకు అదే పరిశ్రమల్లో 2 ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తనదని హామీ ఇచ్చారు.
కొడంగల్లో తన నివాసంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ జిల్లా సన్నాహక సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడారని, అందుకు నిరసనగా ప్రతిచోటా సమావేశాలు నిర్వహించి అంబేద్కర్ స్ఫూర్తిని చాటుతున్నామన్నారు. అమిత్ షా వ్యాఖ్యలు గాంధీని చంపిన వారిని ప్రోత్సహించేలా ఉన్నాయని అభిప్రాయపడ్డారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని అందించడం వల్లే దేశంలో సామాజిక పరివర్తన జరిగిందన్నారు. అసెంబ్లీకి వస్తే వినాల్సి వస్తుందని, వింటే పడాల్సి వస్తుందనే కేసీఆర్ రావడం లేదని సీఎం విమర్శించారు. సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్లకు ఉండాల్సిన అధికారం కొడంగల్కు పోయిందని వాళ్లకు దుఃఖంగా ఉందన్నారు. అందుకే కొడంగల్ను దెబ్బతీయాలని కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. 10 ఏళ్లు ముఖ్యమంత్రి కుర్చీ కొడంగల్కే ఉంటుందని, గొప్పగా అభివృద్ధి చేసుకుందామని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. కొంతమంది రెచ్చగొట్టి చిచ్చుపెట్టాలని, భూసేకరణను అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారని సీఎం అన్నారు. భూములు కోల్పోయిన కుటుంబాలకు అక్కడ ఏర్పాటు చేసే కంపెనీల్లో ఇంటికి 2 ఉద్యోగాలిప్పించే బాధ్యత తనదని హామీ ఇచ్చారు. పరిశ్రమలు లేకపోవడం వల్లే ఈ ప్రాంత ప్రజలు వలసలు వెళుతున్నారని, పరిశ్రమలతోనే అభివృద్ధి సాధ్యమన్నారు. వచ్చే 5 ఏళ్లలో మరో 10,000 కోట్లతో కొడంగల్ను అద్దంలా తీర్చిదిద్దాలన్నది తన కోరిక అని సీఎం అన్నారు. అభివృద్ధిని అడ్డుకుంటే అందరూ నష్టపోతారని, కొడంగల్ భూముల విలువ ఎకరానికి కోటి పెరగాలంటే అభివృద్ధి జరగాల్సిందేనని స్పష్టం చేశారు. అంతకుముందు ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగిన ఇఫ్తార్ విందుకు హాజరైన సీఎం ఆనాటి నుంచి ఇప్పటి వరకు ముస్లింలకు ఎక్కువ అవకాశాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీయేనని గుర్తు చేశారు. కొడంగల్లో ముస్లింల అభివృద్ధికి ఎమ్మెల్యే నిధుల నుంచి 25% మంజూరు చేశామని తెలిపారు. అంతకుముందు కొడంగల్ వెంకటేశ్వరస్వామి ఆలయాన్ని సందర్శించిన సీఎం బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.